నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ విశ్వనాథ్. ఈ బులెటిన్లు సమర్పిస్తున్న వారు RK real estate, Sultanabad. Sultanabad, Peddapalli, Karimnagar తదితర ప్రాంతాల్లో ఇండ్లు, ఇళ్ల స్థలాలు, వ్యవసాయ భూములు అమ్ముకునేవారు, కొనాలనుకునేవారు వెంటనే సంప్రదించండి. RK real estate, Sultanabad, Tumma Raj Kumar. Cell number 7093777733. Telangana కుంభమేళం ప్రారంభమైంది. ఉదయాన్నే షాపుల వద్ద తులాభారం వేస్తూ బంగారాన్ని జోకుతున్నారు ప్రజలు. ప్రతి రెండేళ్లకు ఒకసారి వచ్చే ఈ పండుగకి సర్వం సిద్ధం చేసుకున్నారు ప్రజలు. పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణంలో సమ్మక్క సారలమ్మ జాతర కోలాహలం కనిపించింది. సమ్మక్క దేవత ప్రసాదం ఎత్తు బంగారం, బెల్లం తులాభారం వేస్తూ కనిపించారు ప్రజలు. మొక్కులు చెల్లించే భక్తులు ముందుగా తమ ఎత్తు బెల్లాన్ని, బంగారాన్ని కొనుగోలు చేసి దానిని ఇంటికి తీసుకువెళ్ళి పూజిస్తారు. బెల్లం తీసుకొని మేడారం లేదా దగ్గరలో ఉన్న సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్ళి గద్దెలపై వేసి మొక్కులు చెల్లించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి రెండేళ్లకు ఒకసారి వచ్చే సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా కోరిన కోర్కెలు తీర్చిన సమ్మక్క తల్లికి మొక్కులు చెల్లించుకోవడం ఆనవాయితీ. ఎత్తు బంగారం జోకి వాటిని గ్రామ ప్రజలకి పంచి తమ మొక్కులు చెల్లించుకుంటారు. మొత్తానికి పండగ వాతావరణం కనిపిస్తోంది. సమ్మక్క జాతరలో కుటుంబ సభ్యులు ఒకచోట చేరుకొని సంతోషంగా మేక లేదా కోడితో వేడుకలను ఘనంగా జరుపుకుంటారు. సమ్మక్క తల్లి దీవెనలు ప్రతి ఒక్కరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు ఆర్య వైశ్య సంఘం sultanabad అధ్యక్షుడు కొమరవెల్లి భాస్కర్. ఈ సందర్భంగా వారు అమ్మవారికి మొక్కు చెల్లించుకున్నారు.
ఓకే, అదే మెయిన్. దీన్నే కూర్చోబెడదాం పట్టు. ఇటు రమ్మని, ఏం లేదు, ఇటైతే ఈజీ.
ఉండిపో, నిలబడిపో, తర్వాత పక్క పెట్టు.
2 సంవత్సరాలకు ఒకసారి వచ్చే సమ్మక్క సారలమ్మ తల్లులకు, వనదేవతలకు మేము ప్రతిసారి మొక్కు చెల్లించుకుంటున్నాం. మాకు ఏంటి అంటే అనుకున్న పనులన్నీ అవుతున్న అందున తల్లికి మొక్కులు చెల్లించుకొని ఇటు నీరుకుల్ల జాతరకు, అటు మేడారం జాతరకు పోయి అక్కడ కూడా మొక్కులు చెల్లించుకొని రావడం జరుగుతుంది. ఆ సమ్మక్క సారలమ్మ తల్లులు చల్లంగా చూడాలని కోరుకుంటున్నాం. sultanabad పట్టణ ప్రజలతో పాటు రాష్ట్రంలోని, దేశంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం.